చాలా స్ట్రాంగ్గా వేసి ఉండడం.
అవును. స్ట్రాంగ్‌గా ఎయ్యాలి. హ్మ్.
ఒక్క రోడ్లు రైవస్ కాలువ దిగింది, అట్లాగే రైవస్ కాలువ కొట్టింది ఇప్పుడు.
లేదంటే ఒక్కోసారి రోడ్లు కూడా దిగిపోతాయి. కాలవలు గట్టుండే రోడ్లు దిగిపోతాయి. అవును. సరిగ్గా ఎయ్యకపోతే. హ్మ్.
రథం దగ్గర, రైవస్ కాలువ దగ్గర ఇప్పుడు రథం దగ్గర ఇప్పుడు పార్కింగ్ పెట్టారు కదా, అదంతా ఒకప్పుడు రోడ్డు, బోత్ లైన్ రోడ్డు ఉండేది.
హ్మ్. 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 అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఒకసారి ఆ కాలువ వచ్చి అటు కొడితే కింద పడిపోయింది, అది తెలుసు కదా.
ఆ! పడిపోద్ది. అవును. హ్మ్.
దానివల్లనే మనం రథం సెంటర్ ఇదివరకైతే రెండు వైపులా కొన్ని వందల లారీలు ఉండే రోజు, బస్సులు సిటీ బస్సులు రథం సెంటర్ నుంచి తిరిగే.
హ్మ్.
ఇప్పుడేమో మనం హైవే మీద నుంచి తిప్పుతున్నాం.
హ్మ్.
ఇదివరకు రథం సెంటర్లో మెయిన్ రోడ్డు మీద నుంచి తిరిగే రెండు వైపులు లైన్ అది.
హ్మ్.
ఈ కాలువ వచ్చి కొట్టింది రైవస్ కాలువ, అది పడిపోయింది. ఆ తర్వాత ఆ రోడ్డు వేయాలంటే ఆ స్థాయి ఖర్చు అవుతుందని, వందల కోట్లు ఖర్చు అవుతుంది ఆ కొంచానికి, అర కిలోమీటర్ కిలోమీటర్ కొట్టుకుపోయింది అనే భయంతో శాంతం ఆపేసి కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అంతే, అట్లా చేసేసి వదిలేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి శాశ్వత పరిష్కారం కావాలంటే ఒకటి, అది పదిహేడున్నర వేల క్యూసెక్కులు అన్నటువంటి దాన్ని ఇప్పుడు ఏదో నిమ్మల రామానాయుడు గారు చెప్తుంది ముప్పై వేల క్యూసెక్కులని.
హ్మ్.
ముప్పై కాదు, నా దృష్టిలో యాభై వేల క్యూసెక్కులకు పట్టుకుపోవాలి.
హ్మ్.
అది కూడా కంప్లీట్గా ఈ బుడం అంటే పైన పోలవరం నుంచి వచ్చే నీళ్ళ దగ్గరదైతే రిటైనింగ్ వాళ్ళక్కర్లా, కానీ ఈ కిందది వరకు కట్టేస్తే చాలదు.
యాహ్! అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న జరిగింది కూడా ఏంటి, కృష్ణానదిలోకి ఇప్పుడు మామూలుగా ఇట్లా కృష్ణ ఉన్నది ఇక్కడ కింద, కానీ కృష్ణానది లెవెల్ ఇది, ఈ మధ్యలో ఈ కాలువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీరు ఈవెన్ విజయవాడలో కానీ ఏ ఊర్లలోనైనా సరే డ్రైనేజీలు కానీ తీసుకెళ్ళి ఏం చేస్తారు, ఈ మధ్యలో పెడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ నీళ్లు ఉన్నాయి కదా అని ఇక్కడ పెడతారు.
హ్మ్.